Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. చూస్తున్న మా వ్యూవర్స్కి good morning, good morning, good morning. ఈరోజు మీకు ఎలా ఉండబోతుందో ఏంజల్స్ బ్లెస్సింగ్స్ గైడెన్స్ చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. Eight of Cups, Three of Pentacles, Page of Cups, Four of Pentacles, Ace of Cups, the Devil. Ace of వాండ్స్తో Ace of వాండ్స్తో bottom deck మీకు ఏంటి అంటే ఒక ప్యాషనేట్గా న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు. ఒక మీరు ఏదైనా ఒకటి సాధించాలనుకున్నారు. మీ మనసులో ఆలోచనలు కానీ, మీరు పాజిటివ్గా ఆలోచించే ఆలోచనలు కానీ, మీరు ఒకరికి ఇచ్చే దాంట్లో కానీ, మీరు ఏదైనా పనిలో కానీ, లవ్లో కానీ, కెరియర్లో కానీ, దేంట్లోనైనా సరే మీరు ఒక పాజిటివ్గా ఒక అడుగు ముందుకేయాలనుకొని ఎన్నెన్నో కలలు ఆశలు ఉన్నాయి, ఓకేనా? అందులో నుంచి మీరు హ్యాంగ్రీ మ్యాన్ సిచ్యువేషన్లో అసలు ఆలోచనలే ఉన్నాయి కానీ ఆచరణలో పెట్టాలని, బయటపడాలని విపరీతంగా ద స్ట్రెంగ్త్తో మీరు బయటకు రాలేకపోతున్నారు. ఎందుకు అంటే శని భగవానుడు అందరికీ పరీక్షలు పెట్టట్లో ఆయనకు ఆయనే సాటి కాబట్టి, ఓకేనా? అయితే the strength, bottom of the deck strength. But ప్రజెంట్గా ఈరోజు ఏంటి అంటే మీరు విసిగి వేజారిపోయి ఉన్నారు. ఎయిట్ ఆఫ్ కప్స్తో ఏదో రిలేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు. ఏదన్నా కెరియర్లో మీకు మీరు మీకు తల తలనొప్పిగా ఏదైనా ఉండుంటే మీరు బయటకు రాలేకపోతుంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ కనపడుతుంది ఇక్కడ. థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఏదైనా సరే మీరు ఎండ్ చేయాలనుకొని, లేదనుకుంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఎండ్ చేయాలనుకొని, ఏదైనా సరే వాటెవర్ ఏదైనా మనము క్లారిఫికేషన్ తీద్దాం. ఏదైనా సరే మీరు ఎండ్ చేయాలనుకొని ఈరోజు మీ ఆలోచనలు శతవిధాలుగా పోరాడుతుంటారు, ఓకేనా? అయితే త్రీ ఆఫ్ పెంటికల్స్తో కొంతమందికి ఆఫీస్లో హెడేక్ ఉండొచ్చు, లవ్ విషయంలో హెడేక్ ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా హెడేక్ అయి ఉండొచ్చు. బట్ ఏదైనా సరే మీ ఫ్రెండ్స్ని ఒక సలహా అడగటం, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని ఎండ్ చేయాలనుకునటం, ఇలా రకరకాల సినారియోస్ వస్తాయి. కాబట్టి ఏదో ఒక విషయాన్ని ఎండ్ చేయాలనుకుంటున్నారు ఈరోజు. ముమ్మరంగా పదే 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 ఆలోచిస్తారు, మీ ఫ్రెండ్స్ని సలహా అడుగుతారు. కొన్ని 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 సినారియోస్ ఏంటి అంటే ఏస్ ఆఫ్ పేజ్ ఆఫ్ కప్స్తో మీకు ఈరోజు మీకన్నా చిన్న పర్సన్స్, లేదనుకుంటే మెచ్యూరిటీగా చిన్న పర్సన్, ఏజ్లో చిన్న పర్సన్ ఏదో ఎవరో మీకు ప్రపోజ్ చేయబోతున్నారు ఈరోజు. ఓకేనా? మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. ఏదో చెప్పాలను చెప్పాలనుకొని ఇన్నాళ్ళుగా చెప్పాలనుకొని చెప్పలేని సిచ్యువేషన్ కాబట్టి ఇప్పుడు ఏదో చెప్పాలనుకుంటారు ఈరోజు. ఓకే, ఒక ఫోర్ ఆఫ్ పెన్ పెంటికల్స్తో ఒక పొసెస్నెస్ ఈరోజు, ఒక పొసెస్నెస్, వెళ్ళాలని ఒక పక్క, ఉండాలని ఒక పక్క, ఎండ్ చేయాలని ఒక పక్క, లేదు గ్రో చేయాలని ఒక పక్క, ఏదైనా క్లారిటీ లేకుండా ఆలోచనలతో ఆలోచనలతో ఆలోచనలతోనే ఈ రోజంతా సతమతమవుతుంటారు. ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఈడ ఏస్ ఆఫ్ కప్స్, ఈడ ఏస్ ఆఫ్ స్వార్డ్స్. ఓకేనా? ఏస్ ఆఫ్ స్వార్డ్స్తో ఒక క్లారిటీగా మీ నిర్ణయానికి వచ్చేసి మీ ఆఫీస్లో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, థర్డ్ పర్సన్తో కానీ, ఏదైనా వాటెవర్ ఏదైనా గతాన్ని వదిలేద్దాం, ప్రజెంట్లో ఇలా ఉందాం అలా ఉందాం అని మీరు మాట్లాడుకొని ఏదో ఒక న్యూ బిగినింగ్ అయితే చేయబోతున్నారు. ద డెవిల్తో మీకన్నా చిన్న పర్సన్, ఆ పర్సన్ కాస్త ఒక ఇంటిమసీ ఆలోచనలతోనే మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. మీకన్నా చిన్న పర్సన్ మీ లైఫ్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఒక ఏంటి అంటే ఇంటిమసీ ఆలోచనలతోనే రాబోతున్నారు. ద డెవిల్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. Queen of wands. ఏంటి అంటే మనకి ద డెవిల్తో ఇక్కడ క్లారిఫికేషన్ తీస్తే మనకు క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చేసింది. మీకు వీళ్ళకన్నా మీరు పెద్దవాళ్ళు అని చెప్పాను కదా, చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ కన్నా పెద్దవాళ్ళు, మీకు క్లారిటీ ఎక్కువ, మీరు ఒక అమ్మతత్వం, ఒక రాణి, ఒక రాజులా ఒక క్లారిటీగా ఉంటారు. ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే చాలా స్ట్రాంగ్గా తీసుకుంటారు. ఓకేనా? ఒక మృదువైన మనస్తత్వం, మీకు పెట్స్ అంటే చాలా ఇష్టం. వాటెవర్ ఏదైనా సరే ద డెవిల్కి మీరు అంత క్లారిటీతో ఉంటారు, కానీ వాళ్ళ ప్రపోజల్కి మీరు అసలు ఒప్పుకోరు. ఓకేనా? వాళ్ళ ఇంటిమసీ ఆలోచనలు, వాళ్ళు ఆ ఆలోచనలతోనే మీ లైఫ్లోకి వస్తున్నారు, చూసుకోండి.
ఫోర్ ఆఫ్ పెంటికల్స్కి the high priestess. ఒక పొసెస్నెస్ అనేది ఎంత పొసెస్నెస్ అంటే మీకు అంత పొసెస్నెస్కి కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ తెలియకుండానే ఆటోమేటిక్గానే ఈ పొసెస్నెస్ తగ్గించేసేసుకొని న్యూట్రల్గా ఉండాలి. ఇంట్యూషన్ పవర్తో ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకుంటారు. ఓకే, ఎయిట్ ఆఫ్ కప్స్కి clarification six of wands. Six of wands ఏంటి అంటే తెలిసిందే కదా, మీరు ఆ ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని అమ్మయ్య అని చెప్పేసి అని బయటపడటం, లేదా ఒక సిచ్యువేషన్ ఎండ్ చేసుకొని బయటపడటం. ఓకేనా, అందులో విజయాన్ని సాధిస్తారు. Three of pentacles queen of swords వచ్చేసింది కాబట్టి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ మీకు మీకన్నా తెలివిగా ధైర్యంగా ఆ క్లారిటీగా మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉండుంటే వాళ్ళ సలహా తీసుకుంటారు. మీరు క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ వాళ్ళ వాళ్ళ సలహా తీసుకుంటారు. ఓకేనా, ఈరోజు ఇలా ఇలా ఉండబోతుంది. రకరకాల సినారియోస్ వచ్చాయి, చూసుకోండి. ఏదైనా ఎండ్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఎండ్ చేయండి. ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది కొంతమంది జీవితంలోకి మీకన్నా చిన్న పర్సన్తో మీకు న్యూ బిగినింగ్ స్టార్ట్ అవుతుంది. ఇలా రకరకాలుగా. ఓకేనా, శ్రీమాత్రే నమః. A five a year from now unlikely. ఏదో మీ ఇష్టం లేనిది మీకు కష్టం అనిపించే దాన్ని వదిలేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. నో, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏదైనా సరే తొందరపడకండి. ఓకేనా, నోకు క్లారిఫికేషన్ ఏంటి? రొమాన్స్ చూసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదా, ఇంటిమసీ ఆలోచనలతో ఎవరో రాబోతున్నారు, మీకన్నా చిన్న పర్సన్, వాళ్ళు చూసుకోండి. ఏదేమైనా ఆలోచించి ఒక స్టెప్ తీసుకోండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, పాజిటివ్గా ఆలోచించండి, న్యూట్రల్గా ఉండండి, పొసెస్నెస్ని తగ్గించుకోండి. ఓకేనా, ఏదైనా ఒక విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించడంలో తప్పులేదు, కానీ పొద్దుగూకులు పదే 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 అందులోనే జగిలవ్వకండి. గో విత్ the flow అనుకొని ముందుకెళ్ళిపోతూ ఉండండి. ఓకేనా, మీకే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, thank you. Keep smiling. Bye. God bless you.